पुलिस वाले क्या बोल रहे थे आपको?
పోలీసులు మీతో ఏం మాట్లాడారు?
ये सब ईसाई है, इन लोगों को मारो और परेशान करो इन लोगों को, इन लोगों को काम कराओ खूब।
క్రైస్తవులు, వీళ్లను కొట్టండి, వీళ్లను ఇబ్బంది పెట్టండి, వీళ్లను ఎక్కువ పని చేయించండి.
और लैट्रिन भी साफ करा रहे थे लोग, क्या करें।
మరుగుదొడ్లు కూడా శుభ్రం చేయించారు. ఏం చేశారు?
फिर भी परमेश्वर का धन्यवाद हम लोग ने किया।
అయినా మేము దేవునికి కృతజ్ఞతలు చెప్పాము.
संविधान में ऐसा सिस्टम नहीं है कि समानता का अधिकार है, सभी धर्मों को अपना अपने धर्म के लोगों को शिक्षा देने का अधिकार है, लेकिन फिर भी लोग डिस्टर्ब कर रहे हैं, परेशान कर रहे हैं।
భారత రాజ్యాంగంలో అలాంటి వ్యవస్థ లేదు. సమానత్వ హక్కు ఉంది. అన్ని మతాల వారికి తమ మతాన్ని బోధించే హక్కు ఉంది. కాని అయినా ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు, వేధిస్తున్నారు. అందరినీ సమానంగా చూడలేకపోతున్నారు.
ప్రైజ్ లార్డ్. డైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, మీరు బాగున్నారని నేను కోరుతున్నాను. యాక్చువల్గా నేను బయట ఉన్నాను. ఆన్ the వేలో నాకు ఒక చిన్న వీడియో నేను వింటున్న సమయంలో చాలా బాధ అనిపించింది. అది వింటా కొద్దీ నాకే ఒకలాంటి ఫీలింగ్ అనేది క్రియేట్ అయింది. అంటే ఒక విధంగా చెప్పాలంటే నేను చాలా బాధపడ్డాను. ఇది హిందీ డాక్యుమెంటరీ. ఇది నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి మీకు మరీ మరీ చూపెడతాను. ఇది నేను ఎందుకు ఇంతగా మీకు చూపెడుతున్నాను అని అంటే, ఒక క్రైస్తవుడు జైల్లో వెళ్ళిన తర్వాత యూపీ ప్రభుత్వము అంటే ఉత్తరప్రదేశ్లో ఒక క్రైస్తవుడు జైల్లో వెళ్ళాడు అనుకోండి, ఆయనతో ఏమి జరుగుతుందో అనేది ఒక క్రైస్తవుడు చెప్తున్నాడు. అతను నెలలు జైల్లో గడిపాడంట. అతనితో ఏం జరిగిందో, అతని కన్నీటి బాధ ఏందో మీరు ఒకసారి చూడండి. దీని తర్వాత మీ అభిప్రాయం ఏంటిదో మీరు ఖచ్చితంగా మాకు చెప్పండి. ఎందుకు అనంటే రోజు రోజుకి క్రైస్తవుల పైన జరుగుతున్న దాడులు, అదే కాకుండా కుల వివక్ష, మూడోది క్రిస్టియన్స్ కి ఎక్కడ కూడా సరి అయిన న్యాయం లేదు అనేది క్లియర్ గా కనిపిస్తుందండి. ఒకసారి మీరే ఈ వీడియో చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటిదో మీరు మాకు తెలియజేయండి. నేను మధ్య మధ్యలో వీలైతే కామెంటరీ చేస్తాను, వీలు కాకపోతే తెలుగులో యాజ్ it is గా మీకు నేను ట్రాన్స్లేషన్ చేసి చూపెడతాను. సబ్ టైటిల్స్ ఉంటాయి, వాయిస్ ఓవర్ ఏముండదు. సబ్ టైటిల్స్ మీరు చాలా జాగ్రత్తగా మీరు చూస్తారని, చదువుతారని నేను కోరుతున్నాను. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి ప్లీజ్. ఇలాంటి వీడియోస్ నేను మీకు ఎంత రిస్క్తో తీసుకుని వస్తాను నాకు ఒకరికే తెలుసు. నా ఛానల్ క్లోజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, వీలైతే స్ట్రైక్ రేట్స్ పడే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని అంటాను, మీరు జాగ్రత్తగా ఈ వీడియో మీరు చూడాలని నేను కోరుతున్నాను. వీలైనంత వరకు మీరు షేర్ చేయండి. God bless you all. Have a great day.
Church को तोड़ा जा रहा है, गाली गलौज किया जा रहा है, कुर्सियाँ तोड़ी जा रही, मारा पीटा जा रहा है।
ధ్వంసం చేస్తున్నారు, తిట్టిపోస్తున్నారు, కుర్చీలు పగలగొడుతున్నారు, కొడుతున్నారు.
कानून की पुस्तक में तो लिखा है कि कोई भी व्यक्ति अपना प्रचार प्रसार कर सकता है, पर झूठे दोष लगाया जाता है कि मतलब हाँ ये धर्म परिवर्तन कर रहे हैं, ईसाई बना रहे हैं लोगों को।
చట్టపుస్తకంలో రాసి ఉంది, ఎవరైనా తమ ప్రచారం చేసుకోవచ్చు, కాని అబద్ధపు ఆరోపణలు చేస్తారు, వీళ్లు మతం మార్చుతున్నారని, క్రైస్తవులుగా చేస్తున్నారని.
6 महीने तक ले जेल में रखा गया हमको।
6 నెలల పాటు మమ్మల్ని జైలులో పెట్టారు.
आरोप लगाया गया था कि
మతం మార్చుతున్నామని, క్రైస్తవులుగా చేస్తున్నామని, డబ్బు పంచుతున్నామని, మొబైల్ బైబిల్ పంచుతున్నామని ఆరోపణలు చేశారు.
ये धर्म परिवर्तन करता है, ईसाई बनाता है लोगों को और पैसा बांटता है और मोबाइल बाइबल बांटता है, ऐसे ऐसे करके लोग गाली गलौज करता है यहाँ पर आकर के गांव में।
గ్రామంలోకొచ్చి తిట్టిపోస్తారు.
आज जब से सरकार आई है तब से मतलब हिंदू, मुस्लिम, सिख, ईसाई यही कह कर के मतलब लोगों को टारगेट किया जा रहा है,
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి హిందూ, ముస్లిం, సిక్కు, క్రైస్తవ అని చెప్పి ప్రజలను లక్ష్యంగా చేస్తున్నారు, వేధిస్తున్నారు, కొడుతున్నారు.
सताया जा रहा है, मारा जा रहा है।
हम रावर्ट्सगंज बाजार गए थे कुछ काम से वह मार्केट गए थे और वहाँ से जब आए तो मुझे चौकी इंचार्ज ने फ़ोन किया था कि आइए कुछ पूछ जाँच करनी है।
మేము రావస్గంజ్ బజార్కు వెళ్లాము, కొంత పనిమీద మార్కెట్కు వెళ్లాము. అక్కడి నుండి వచ్చాక చౌకీ ఇన్ఛార్జ్ నాకు ఫోన్ చేసి వచ్చి కొంత విచారణ చెయ్యాలని చెప్పారు.
तो हम चौकी पर गए तो मुझे बैठा लिया गया।
మేము చౌకీకి వెళ్లాము, నన్ను కూర్చోబెట్టారు.
कुछ देर के बाद उन्होंने एक पेपर निकाला और उस पर हमसे दस्तखत करवाया, जो कि पेपर को देखने नहीं दिया, सिर्फ दस्तखत कीजिए, हस्ताक्षर करने के लिए बोला।
కొంత సమయం తరువాత వాళ్లు ఒక కాగితం తీసి దానిపై సంతకం చేయమన్నారు.
और उसके बाद बोले कि आपके पास कुछ किताबें हैं?
కాగితాన్ని చూడనివ్వలేదు, కేవలం సంతకం చేయమన్నారు. తరువాత మీ దగ్గర ఏవైనా పుస్తకాలు ఉన్నాయా అని అడిగారు.
तो हमने बोला जी सर, हमारे पास बाइबल है और हमारा बाइबल है, हमारी पत्नी का बाइबल है और कुछ स्वास्थ्य और जीवन की पत्रिका भी है।
మా దగ్గర బైబిలుందని, నా భార్య బైబిలుందని, కొన్ని ఆరోగ్యం, జీవనపత్రికలు ఉన్నాయని చెప్పాము. వాళ్లు మమ్మల్ని వాహనంలో ఎక్కించి కోత్వాలికి తీసుకెళ్లారు.
गाड़ी पर बैठाए और कोतवाली ले गए। पूछ जाँच करने के बाद उन्होंने बोला कि क्या करते हो? हम कहे सर स्वास्थ्य और जीवन हम लोग जागरूक करते हैं, लोगों को प्रौढ़ शिक्षा पढ़ाते हैं, महिलाओं को जागरूक करते हैं, साफ सफाई के बारे में बताते हैं।
విచారణ తరువాత మీరు ఏం చేస్తారని అడిగారు. మేము ఆరోగ్యం, జీవనం గురించి అవగాహన కల్పిస్తామని, ప్రజలకు చదువు నేర్పిస్తామని, మహిళలకు అవగాహన కల్పిస్తామని, శుభ్రత గురించి చెప్తామని చెప్పాము.
लेकिन कह रहा है तुम लोग यही बहाना है, इस बहाने की वजह से लोगों को ईसाई बनाते हो। जेल में जब हम गए तो वहाँ पे पहले गेट के अंदर जब हम लोग घुसे तो उन्होंने पहले तो पूरा कपड़ा निकलवा दिया।
కాని వాళ్లు ఇదంతా సాకు, ఈ సాకుతో మీరు ప్రజలను క్రైస్తవులుగా మారుస్తున్నారని అన్నారు. జైలులోకి వెళ్ళినప్పుడు మొదటి గేట్ లోపలికి వెళ్లగానే మొత్తం బట్టలు తీయించారు.
अंत में सिपाही लोगों ने पूरा जेबा चेक किया और उसमें जो पैसा था 400-500 लगभग था हमारे जेब में, वो निकाल लिए लोग।
సిపాయిలు జేబులు పూర్తిగా తనిఖీ చేశారు. నా జేబులో ఉన్న 400 నుండి 500 రూపాయలు తీసేశారు.
और उसके बाद चड्ढी भी निकलवा दिए सर रात में।
రాత్రి చివరకు చెడ్డీ కూడా తీయించారు.
इतना अत्याचार वो लोग किए हम लोगों के साथ। उसके बाद अंदर गए तो रात में थोड़ा बहुत खाना खिलाए। और उसके बाद सुबह हुआ तो फिर सवेरे दबाने लगे कि ये ईसाई बनाने वाले, धर्मांतरण करने वाले लोग हैं, इनको मारो।
ఇంత అత్యాచారం చేశారు వాళ్ళు. లోపలికి వెళ్ళాక రాత్రి కొంచెం ఆహారం పెట్టారు. ఉదయమయ్యాక మళ్లీ ఒత్తిడి చేయడం మొదలెట్టారు. వీళ్లు క్రైస్తవులను చేసేవాళ్లు, మతం మార్చేవాళ్లని కొట్టండి అని.
हम यीशु मसीह को मानते हैं, उसी उद्देश्य से हमको जेल में डाला गया। करीब हमको <clears throat> 23 दिन तक जेल में, 25 दिन तक जेल में रखा गया।
మేము యేసుక్రీస్తును నమ్ముతాము. ఆ ఉద్దేశంతోనే మమ్మల్ని జైల్లో పెట్టారు.
25 दिन के बाद हमको 23 तारीख को रिहा किया गया।
సుమారు 23 నుండి 25 రోజుల పాటు జైలులో ఉంచారు.
यहाँ पे लोग मानने वाले हैं तो हम भी मानते हैं यीशु मसीह को, और हमारा नाम भी इसमें दिया गया।
23వ తేదీన మమ్మల్ని విడుదల చేశారు.
और पुलिस आई, बोली कि भैया आपका नाम है। हम पता करने के लिए गए थाने पे कि भाई क्या बात है, सोचे कि ये क्या बात है, जाके पता करने के लिए गए तो पुलिस हमको पकड़ के रख लिया।
ఇక్కడ ప్రజలు యేసుక్రీస్తును నమ్ముతారు, మేము నమ్ముతాము, మా పేరు కూడా ఇందులో ఉందని పోలీసులు చెప్పారు. మేము తానాకు వెళ్లి విషయం తెలుసుకోవాలని అనుకున్నాము. కాని పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేశారు.
हमको समझ में नहीं आया कि क्या बात है क्या नहीं।
పోలీసుల వ్యవహారం చాలా చెడ్డగా ఉంది.
हम तो पूछने के लिए गए थे, लेकिन पुलिस हमें अरेस्ट कर लिया।
చౌకీలో ఏమీ కాదని చెప్పారు.
पुलिस का व्यवहार बहुत ही बेकार था। यहाँ चौकी से बोले कि कुछ नहीं होगा, कुछ नहीं होगा, लेकिन वहाँ पर जाने के बाद ऐसा हमको समझ में आ रहा था कि हमको वो इस नज़रिए से देख रहे थे, दृष्टांत से देख रहे थे कि जैसे हम आतंकवादी हैं।
కాని అక్కడికి వెళ్ళాక మమ్మల్ని ఉగ్రవాదుల్లా చూశారు.
बोले ये धर्म परिवर्तन कराने वाला है, इसको मारो 20 लाठी, मारो 50 लाठी, इस प्रकार से हम लोगों से व्यवहार किया जा रहा।
వీళ్ళు మతం మార్చేవాళ్లు, 20 కర్రలు, 50 కర్రలు కొట్టండి అని అన్నారు. ఎవరో కాలర్ పట్టుకుని లాగుతున్నారు, ఎవరో చేతులు పట్టుకుని లాగుతున్నారు, మేము పారిపోతామని.
कोई कॉलर पकड़ के ला रहा है, कोई हाथ पकड़ के ला रहा है कि भागने न पाए, यानी हम आतंकवादी हैं कि चोर हैं कि डाकू हैं हम, उनको ऐसा लग रहा था।
మేము ఉగ్రవాదులమా, దొంగలమా, డాకులమా వాళ్లకు అలా అనిపించింది.
बोले कि हम लोग इतना सीधा साधा आदमी कहीं भाग भी नहीं सकते और हम लोगों के साथ ऐसा व्यवहार किया जा रहा है।
మేము సాధారణ ప్రజలం, ఎక్కడికీ పారిపోలేమని చెప్పాము. కాని మాతో అలా వ్యవహరించారు.
जेल के अंदर जब हम गए वहाँ तो हम देखे कि जेल में लोगों को कैद करके रखा गया है, लेकिन बिना निर्दोष आदमी को, जिसका कोई दोष नहीं हो, उस आदमी को जेल में डाला गया।
జైలులోకి వెళ్ళినప్పుడు నిర్దోషులను కూడా బంధించి ఉంచారని చూశాము. మాకు ఎలాంటి నేరం లేదు. నిర్దోషంగా ఉన్న మమ్మల్ని జైలులో పెట్టారు.
हम लोगों का कोई गुनाह नहीं था, बिना गुनाह का, बेवजह का जब हम लोग जेल में डाल दिया गया, तो हम जानते हैं कि जब हम लोग कोई गुनाह नहीं किए तो जो बिना गुनाह का ऐसे काफ़ी लोग जेल में पड़े हुए हैं।
ఎలాంటి నేరం చేయని చాలామంది జైలులో ఉన్నారని తెలిసింది. హిందూ మతంలో చాలా వేధింపులు జరుగుతున్నాయి. బ్రాహ్మణుల ఇంటికి వెళితే నీళ్లు కూడా ఇవ్వరు.
वहाँ इस हिंदू धर्म में काफ़ी प्रताड़ित भी होता है, लोग कर रहे हैं। पानी वानी कहीं अगर आप ब्राह्मण के घर जाएंगे तो पानी आपको नहीं देगा पीने के लिए, कहे भाई आप चमार जाति के हैं, तो पानी भी इधर आप रख देता है कहीं बाहर, गिलास उलास प्लास्टिक गिलास है, अगर पीना है तो पीजिए, नहीं तो फिर जाइए।
నీవు చమర్ కులస్తుడివి అని ప్లాస్టిక్ గ్లాస్లో నీళ్లు పెడతారు. లేదా నీ సొంత గిన్నెలో తాగమంటారు.
अपने बर्तन में ना खाना खिलाएगा ना पानी पिलाएगा।
ఆహారం, నీళ్లు ఇవ్వరు.
निचले तबके जाति हो तो वो सबको यही क्रिश्चियनिटी के हिसाब से सबको यही सब समझते हैं, तो उसी श्रेणी में हर लोग आते हैं।
క్రైస్తవ మతం ప్రకారం అందరూ సమానమని భావిస్తారు.
उस श्रेणी का फायदा ये लोग जानते हैं कि इस अगर यहाँ से थोड़ा सा हट के तो इसमें क्रिश्चियन हो गए तो अपने नज़रिया से सबको एक भाव देखते हैं वो लोग।
ఈ విషయాన్ని వాళ్లు ఉపయోగించుకుంటారు.
The United Nations Charter of Freedom of Religion.
భారతదేశం ఐక్యరాష్ట్రాల మత స్వాతంత్ర్య చార్టర్కు సంతకం చేసింది.
There are sections in there which says no person in our nation will be persecuted for their faith.
ఎవరూ మతం కారణంగా వేధింపబడరని దానిలో ఉంది. మేము దాన్ని బహిరంగంగా ఉల్లంఘిస్తున్నాము, అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘిస్తున్నాము.
We are blatantly transgressing. So we are violating international norms. Typically, there is a young Christian citizen who is accused of trying to convert people, regardless of whether it is the clothes that he wore or that he was going to a church or whether he was a certain group of friends.
సాధారణంగా ఒక యువ క్రైస్తవుడిని అతను ధరించే దుస్తులు, చర్చికి వెళ్లడం, స్నేహితుల గుండా ఉండటం ఆధారంగా మతం మార్చుతున్నాడని ఆరోపిస్తారు.
There are times when large mobs are gathered, whether it is in Manipur, whether it is in Chhattisgarh, where we see entire villages being displaced, churches being destroyed, property being vandalized, images and sculptures of historic significance being broken and destroyed, Bibles torn.
మణిపూర్లో, ఛత్తీస్గఢ్లో పెద్ద గుండాలు సేకరించి గ్రామాలను వదిలేయిస్తున్నారు, చర్చిలను ధ్వంసం చేస్తున్నారు, ఆస్తులను నాశనం చేస్తున్నారు. చారిత్రక ప్రాముఖ్యత ఉన్న విగ్రహాలు, బైబిల్ పుస్తకాలు, యేసుక్రీస్తు ఫోటోలను నాశనం చేస్తున్నారు.
सारी ईसा मसीह की किताबें, फोटो, बाइबिल सब मैंने जमा कर दी है।
सारी ईसा मसीह की किताबें, फोटो, बाइबल सब मैंने जमा कर लिया।
अब मेरे घर से कुछ भी ईसा मसीह का
और मेरे घर से यीशु मसीह का बरामद हुआ, मेरी जिम्मेदारी।
अगर बरामद हुआ तो मेरी जिम्मेदारी है। ठीक। अली लूलिया बोलो मादरचोद, तब बोलते थे ना अली लूलिया भोसड़ी वाले।
They have been able to speak from public platform that heads should be removed, people should be killed.
ప్రజావేదికల నుండి మాట్లాడిన వాళ్లు తల తీయాలి, చంపాలి అని పిలుపునిచ్చారు.
They've called for this sort of a genocide.
జెనోసైడ్కు పిలుపునిచ్చిన వాళ్లు పార్టీలో నాయకులుగా మారారు, మంత్రి పదవులు పొందారు.
And people who have acted have either been repaid by becoming leaders within that party or have gotten ministerial posts.
कानून हमारा कभी धर्म से बड़ा नहीं हो सकता।
చట్టం ఎప్పుడూ మతం కంటే పెద్దది కాదు. నా దృష్టిలో చట్టం మతం కంటే పెద్దది కాదు.
मेरे हिसाब से धर्म से बड़ा हमारे लिए कानून नहीं हो सकता, इसलिए हम वो काम करते हैं।
అందుకే మేమా పని చేస్తాము.
अगर कानून आता है बीच में, वो भी देखता है कि हमारी चीज़ें सही हैं या गलत हैं, हम गलत कर रहे हैं या सही कर रहे हैं, तो कानून अपना काम करेगा।
చట్టం మధ్యలో వస్తే మా పనులు సరైనవా తప్పా అని చూస్తుంది.
As the United Christian Forum, we've been monitoring incidents of violence against Christian citizens of India.
United Christian ఫోరంగా మేము క్రైస్తవ పౌరులపై హింసాత్మక సంఘటనలను పరిశీలిస్తున్నాము. 2014లో 120 హింసాత్మక సంఘటనలు ధృవీకరించగలిగాము.
And in 2014, when it was about 120 such violent incidents that we were able to authenticate.
2023 చివరి నాటికి 700 సంఘటనలు జరిగాయి.
Now at the end of 2023, where we are over 700 incidents of violence.
గత 9 ఏళ్లలో ప్రతి 3-4 రోజులకు ఒక హింసాత్మక సంఘటన జరిగేది. ఇప్పుడు రోజుకు 2-3 సంఘటనలు జరుగుతున్నాయి.
In these last 9 years, we have gone from a situation where there was one violent act every 3 to 4 days to now when there's almost 2 to 3 acts a day.
जितने भी क्रिश्चियन लोग हैं जो यीशु मसीह विश्वास करते हैं उनको अंदर डाल रहे हैं, बेगुनाह के लोग भी अंदर डाल रहे हैं, गरीब लोगों को भी डाल रहे हैं।
యేసుక్రీస్తును నమ్మే క్రైస్తవులను జైలులో పెడుతున్నారు. నిర్దోషులను, పేదలను కూడా జైలులో పెడుతున్నారు.
जो बड़े बड़े जैसे चर्च हुआ और सारे लोग उनको तो नहीं कुछ कर रहे हैं, सब चला रहे हैं, और जो गरीब लोग हैं उन्हीं को डाल रहे हैं, जिसको खाने के लिए भी नहीं है, जो अपना अपना धंधा चला रहा है उसको डाल रहे हैं कि वहाँ से निकल भी ना पाए।
పెద్ద చర్చిలను, పెద్దవాళ్లను ఏమీ అనడం లేదు. పేదలను మాత్రమే జైలులో పెడుతున్నారు. తినడానికి కూడా లేనివాళ్లను, తమ వ్యాపారం చేసుకునేవాళ్లను జైలులో పెడుతున్నారు.
बड़ा दुख लग रहा सर, क्या किया जाए।
చాలా బాధగా ఉంది సార్. ఏం చేయాలి?
ये सब ईसाई है, इन लोगों को मारो और परेशान करो, इन लोगों को काम कराओ खूब, और लैट्रिन भी साफ करा रहे थे लोग, कचरा जो होता है उसको।
వీళ్లంతా క్రైస్తవులు. వీళ్లను కొట్టండి, ఇబ్బంది పెట్టండి, ఎక్కువ పని చేయించండి, మరుగుదొడ్లు శుభ్రం చేయించండి,
क्योंकि सरकार में ही सब हो रहा है।
చెత్త కూడా తీయించండి.
निकलते समय डर लगता है कि कब क्या कर देगा, कैसे कर देगा, कोई पता नहीं है।
ప్రభుత్వంలో ఇలాంటివే జరుగుతున్నాయి. బయటకు వెళ్లేటప్పుడు భయం వేస్తుంది. ఎప్పుడు ఏం చేస్తారో, ఎలా చేస్తారో తెలియదు.
जबकि आजमगढ़ में हम जाते हैं तो उधर धमकियां मिली हैं कि इधर लोगों के तो काट करके फेंक देंगे, गोली मार देंगे, ऐसे ऐसे लोग बोलते हैं।
ఆజంగఢ్కు వెళితే అక్కడ బెదిరింపులు వచ్చాయి. తలలు కోసి పడేస్తామని, గోలీ కాల్చేస్తామని అంటున్నారు.
I had personally had a conversation with the Prime Minister all the way back in 2014 when I made him aware when there were attacks on 5 churches here in Delhi.
నేను 2014లో ప్రధానమంత్రితో స్వయంగా మాట్లాడాను. ఢిల్లీలో 5 చర్చిలపై దాడులు జరిగినప్పుడు ఆయనకు తెలియజేశాను.
And at that time he had said that people who speak
హింసను రెచ్చగొట్టేవాళ్లు మాట్లాడినా వాళ్లకు మాట్లాడే హక్కు ఉందని ఆయన.
inciting violence, inciting whatever they do from the larger community, it is their fundamental right to speak as well, as much as it is your fundamental rights that you're claiming about. Our Prime Minister is very mum on some of these most important of things. We've seen Manipur burn, but we haven't heard our Prime Minister even take a flight and go down there to see what is happening within his own state.
మణిపూర్లో హింస జరిగింది, కానీ ప్రధానమంత్రి అక్కడికి వెళ్లి పరిస్థితిని చూడలేదు.
It breaks my heart to see this.
ఆయన దేవాలయాలు ప్రారంభించేందుకు ప్రయాణిస్తారు, కానీ మణిపూర్లో హింస కొనసాగుతోంది.
But at the same time, he's able to travel to anywhere where a temple is being inaugurated or anything else is happening, and the violence still continues in Manipur.
ప్రధానమంత్రి ఎందుకు ఇలా చేస్తారని వ్యాఖ్యానించదలుచుకోలేదు.
So I do not wish to comment on part of our Prime Minister on why he does what, but actions unfortunately speak much louder.
కానీ చర్యలు మాటల కంటే బిగ్గరగా మాట్లాడతాయి.
చూశారు కదా మీరు వీడియో. ఎంతో కష్టపడి ఈ వీడియో అనేది నేను మీకు తెలుగులో ట్రాన్స్లేషన్ చేశాను. ఇక మీరే అర్థం చేసుకోండి యూపీలో ఉన్న క్రైస్తవులపైన జరుగుతున్న దాడి. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని వీలైనంత వరకు మీరు షేర్ చేయండి. God bless you all. Have a great day.